Audio Jungle. Audio Jungle.
Annamayya జిల్లా మదనపల్లి మండలం చిప్పిలి గ్రామంలో వెలిసిన శ్రీ యోగ భోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయంలో సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఈ దేవాలయము దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క మనోవాంఛితార్థాలు నెరవేరుస్తున్నటువంటి మన యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంలో ఈ యొక్క కార్తీక మాసంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము కార్తీక సోమవారం నాలుగో సోమవారం పురస్కరించుకునేసి స్వామివారికి ఆ రోజు ఉదయం నాలుగు గంటలకి మహన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకము మరియు లక్ష బిల్వార్చన రుద్రహోమం జరుగుతుంది. ఇందులో పాల్గొనే భక్తాదులు ఎవరైనా ఉంటే దేవాలయంలో వచ్చి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఆ రోజు కేదారగౌరి నోములు ఉదయం ఆరున్నర గంటలకి ప్రారంభమవుతుంది. ఆ యొక్క నోముల కంతా కూడా అందరూ సమయానికి వచ్చి ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొని ఆ యొక్క వ్రత పూజలంతా కూడా చేసుకునేసి స్వామివారిని దర్శించి తరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ యొక్క కార్తీక మాసం అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి, శివకేశవులకి ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి, అందులోనూ ఈ యొక్క కార్తీక మాసంలో లక్ష బిల్వార్చన అంటే మారేడు దళాలతో పూజ చేయటము అత్యంత విశేషము. కావున ఈ యొక్క మనకి జరిగేటువంటి లక్ష బిల్వార్చనలో మీరందరూ కూడా భాగస్వాములై ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. శుభమస్తు.